హలో మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగున్నారా అండి? నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంది. వీడియో ఏంటంటే గనక ఫుల్ ఫన్ ఉంటుందండి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ వీడియో. youtuber మదర్ అవుతే పిల్లలు ఎట్లా ఉంటారు, వాళ్ళ ఇది ఏంటి అనేది ఈ వీడియో అనమాట. వాళ్ళ మాటలే ఇక్కడ చాలా ఫన్ అనమాట. ఖచ్చితంగా చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు వాళ్ళ మాటల్ని. చాలా చిన్న పిల్లలు 7 ఇయర్స్ అలా ఉన్నప్పుడు అనమాట. 7 ఇయర్స్ ఒకరు, 5 ఇయర్స్ ఒకరు. తప్పకుండా చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు కడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళు ఇల్లు కట్టున్నారు.
సేమ్ మా ఇంటి పక్కనే.
సేమ్ మా ఇంటి పక్కనే.
ఇప్పుడు గోడ స్టార్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు గోడ స్టార్ట్ చేస్తున్నారు.
కట్టారు, ఫస్ట్ మళ్ళీ కడుతున్నారు అను. ఫస్ట్ కట్టారు, మళ్ళీ ఇప్పుడు కూడా కడుతున్నారు అను.
2 ఫ్లోర్స్ ఫ్రెండ్స్, 2 ఫ్లోర్స్ వస్తాయి, 2 ఫ్లోర్లు వస్తాయి.
4 ఫ్లోర్స్. మళ్ళీ ఇవాళకి రా, ఇవాళకి ఇవాళ చూడాల రా. వాళ్ళు పైన ఇట్లా కడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళు ఇల్లు కడుతున్నారు. ఈరోజు ఇల్లు కట్టే స్టార్ట్ చేస్తున్నారు. గోడ కట్టాలి, ఇప్పుడు గోడ మళ్ళీ కడతారు పెద్దది, మళ్ళీ పెయింట్ పూస్తారు.
మనకి ఇలా చెక్కు, ఇక్కడ చెక్కల్లా అంతే.
హాయ్ ఫ్రెండ్స్ కదా, hi friends, welcome to ten box. మా బాబాయ్ వాళ్ళు ఇల్లు కడుతున్నారు, గోడ కట్టి.